యూట్యూబ్ Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఏమైపోతున్నది పులివెందుల రాజకీయం జెండాల విషయంలో డిఎస్పి మురళీ నాయక్ అనే అంశం. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగల కృష్ణయ్య. పులివెందుల్లో ఈ రాజకీయం ఏమవుతుందో, ఎక్కడికి వెళ్తుందో, అసలు ఎందుకు ఈ రాజకీయం జరుగుతుంది? ఒకరి మీద ఒకరు కేసులు పెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కూటమి ప్రభుత్వం వచ్చిన ఏడాది అవుతుంది. ఈ ఏడాది ఎవరి హైటెక్కులు, ఎవరి పై ఎత్తులు, ఎవరి రాజకీయ చదరంగం వాళ్ళు ఆడుకుంటూ ఉన్నారు. అందులో భాగంగా ఇటీవల కాలంలో కొన్ని కేసులు మొదలు అయ్యాయి. మహానాడు కార్యక్రమంలో భాగంగా పులివెందుల్లో జెండాలను కట్టారు తెలుగుదేశం నేతలు. ఆ జెండాలను తొలగించే ప్రయత్నం వైకాపా నేతలు చేశారు, తొలగించారు. తొలగించడం తొలగించడం పర్వాలేదు, తొలగించడంతో పాటు ఆ జెండాలను కాళ్ళతో తొక్కారు అని ఇది పెద్ద అవమానంగా భావించారు తెలుగుదేశం నేతలు. వెరసి వైకాపా నేతలపై కేసులు పెట్టారు. పదహైదు మంది జైల్లో ఉన్నారు. వాళ్ళు బెయిల్ ప్రయత్నాల కోసం కొనసాగిస్తూ ఉన్నారు. ఈ విధమైన పరిస్థితులు కొనసాగుతూ ఉన్నాయి. అయితే ఇక్కడ చర్చించాల్సిన అంశం ఏమిటి అంటే, జెండాల రాజకీయం ఎక్కడెక్కడికి వెళ్తుందో, భవిష్యత్తులో ఈ జెండాల రాజకీయం ఎంతవరకు వెళ్తుందో, అసలు ఈ జెండాల రాజకీయం ఎందుకు చేస్తూ ఉన్నారు? మీ పెద్దలు చేస్తున్నారా, చోటా నాయకులు చేస్తూ ఉన్నారా, లేదా పిల్ల చేష్టలా అనేది అర్థం కాని పరిస్థితి. జెండాలలో జెండాలను కట్టి జెండాలను తీసివేసి జెండాలను అవమానించిన కార్యక్రమంలో పదహైదు మంది జైల్లో ఉంటే భయం ఉంటుంది కదా ఎవరికి, వైకాపా నేతలకి. కానీ నిన్న మళ్ళీ అదే కార్యక్రమాన్ని కొనసాగించారు. ఇది ఎవరు కొనసాగించారో, చోటా నాయకులు కొనసాగించారో, దీని వెనకాల పెద్దల హస్తం ఉందో లేదో తెలియదు. మళ్ళీ జెండాలను పీకారు గుర్తు తెలియని వ్యక్తులు. ఆ జెండాలను ఒక చోట చేర్చి ఆ జెండాలను కాల్చారు. ఇక ఏముంది, ఇది పోలీసుల వరకు వెళ్ళింది. పోలీసులు ఆ జెండాలను కాల్చిన వ్యక్తుల తల్లిదండ్రులను పిలిపించారు. అందులో దాదాపు నలుగురు మైనర్లు ఉన్నట్లు డిఎస్పి గుర్తించాడు. ఆ తల్లిదండ్రులను కూడా పిలిపించారు. అసలు ఏం జరుగుతుంది పులివెందుల్లో రాజకీయం? మీరు పిల్లలను జాగ్రత్తగా పెంచాలి కదా, రాజకీయం పిల్లలకు ఎందుకు? ఎందుకు వీళ్ళు జెండాలను కాల్చారు? మీ భయం ఉంటే ఇటువంటి ఇటువంటి ప్రయత్నాలు కొనసాగిస్తారా అని హెచ్చరింపులు కార్యక్రమాన్ని మొదలుపెట్టాడు డిఎస్పి మురళీ నాయక్.
అసలు జెండాలను కాల్చాల్సిన అవసరం లేదు, అందులో మైనర్లు ఏం చేస్తున్నారు తల్లిదండ్రులు అని ప్రశ్నించారు డిఎస్పీ మురళీనాయక్. సరే, ఈ విషయాన్ని పక్కన పెడితే జెండాలలో జెండాలను కాల్చారు. ఆ కాల్చిన వాళ్ళలో ఎంత పెద్దలు ఉన్నా కూడా వదిలిపెట్టే ప్రసక్తే లేదు. మేము శాంతి భద్రతల కోసం వచ్చాం పులివెందులకు, శాంతి భద్రతలను కాపాడుతాం, ఆ కోణంలోనే పనిచేస్తాం. జెండాలను కాల్చే విషయంలో తప్పు ఇది. దీని వెనకాల ఎవరున్నారు, అసలు మైనర్లు ఎందుకున్నారు, దీని వెనకాల రాబట్టే ప్రయత్నం కొనసాగిస్తూ ఉన్నాం. అన్నీ సుస్పష్టంగా మేము అంచనాలతో ముందుకు వెళ్తూ ఉన్నాం. తర్వాత ఉన్న విషయాలను బట్టి కేసు నమోదు చేయడమా, అటు తర్వాత దాని మీద ఎటువంటి చర్యలు తీసుకోవాలా అని ఆలోచనలో మేము ఉన్నాం అని అక్కడికి పిలిపించిన తల్లిదండ్రులకు సూచనాప్రాయంగా డిఎస్పి మురళీనాయక్ తెలిపారు. సరే, ఈ విషయాన్ని పక్కన పెడితే ఈ జెండాల అంశం చోటా నాయకుల పన పెద్దల పన నిగ్గు తేల్చాల్సి ఉంది. సరే, ఈ విషయంలో కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది కనుక పోలీసులు ఏకపక్షంగా వ్యవహరిస్తారా, అటు తర్వాత వైకాపా నేతలపై కక్ష కట్టి కేసులు నమోదు చేస్తారా, కూటమి ప్రభుత్వం చెప్పినట్లు ప్రవర్తిస్తారా, అసలు ఏం జరుగుతుంది పులివెందుల రాజకీయం? ఇది పోలీసుల దృష్టే దీని మీద ప్రధానంగా చర్చాంశనీయం అయ్యింది. ఎవరికి న్యాయం చేస్తారు, ఎవరికి అన్యాయం చేస్తారు? వైకాపా నేతలు నిజంగానే జెండాలను కాల్చి ఉంటే చర్చలు చర్యలు తప్పవు, లేదా దీంట్లో కుట్ర ఏమైనా ఉంటే ఎవరి మీ ఎవరికి దీనికి సమాధానం చెప్పాల్సి ఉంది అనే కోణంలో కూడా పోలీసులు దృష్టి సారించాల్సిన అంశం. ఏది ఏమైనప్పటికీ ఈ జెండాల రాజకీయం ఇంతటితో ఆగదు, ఇంకా ముందుకు వెళ్తుంది. భవిష్యత్తులో రాజకీయ ప్రయత్నాలు సుదీర్ఘంగా కొనసాగిస్తూ ఉన్నారు. అందులో ప్రారంభం అయినట్లు ఉంది ఈ జెండాల రాజకీయ కేసులు. ఇది ప్రారంభమే. ఇక ఈ నాలుగేళ్లు పులివెందుల్లో రాజకీయం వైకాపా నేతలకు, ఆ తర్వాత తెలుగుదేశం నేతలకు ఛాలెంజ్గా మారే అవకాశాలు మెండుగా ఉన్నట్లు సుస్పష్టంగా అర్థం అవుతూ ఉంది. అయితే డిఎస్పి మురళీనాయక్ జెండాలు కాల్చిన వారి తల్లిదండ్రులను పిలిపించాడు, వాళ్ళకి హెచ్చరికలు జారీ చేశారు. ఈ వీడియోలో చూడండి ఇలా.
ఇస్తా, అన్నీ చేస్తా. నాకు ఒక ఐదారు గంటలు నాకు టైం కావాలా, మీ ముందరే చెప్తాను. మీరు కరెక్ట్గా ఓ మీరు మూడు గంటలకంతా వచ్చేయండి, నేను విచారించి చెప్తాను. చూడు చూడు, మాకు బిడ్డలు ఉన్నారు, కాదు కాదు మాకు బిడ్డలు ఉన్నారు. ఎంత పోలీసులు వచ్చినా ఏం కప్పిస్తున్నాం కాదు, న్యాయంగా ధర్మంగా ఏది న్యాయం ఏది అన్యాయము ఏ రకంగా ఉంటే ఆ రకంగా చేస్తాం. అన్యాయం అయితే చేసే ప్రసక్తే లేదు. వీళ్ళు వెనకాల ఉండి అయినా ఎంత పెద్దోళ్ళైనా కూడా నువ్వు రాసుకో, వీళ్ళకైనా నేర్పించి పంపించినారా అన్ని కోణాల్లో ఇస్తాం. వీళ్ళకి ఎంత పెద్దోళ్ళు నేర్పించినా కూడా వాళ్ళ వాళ్ళను కూడా చట్టం ముందు నిలబెడతా.
ఆ వాళ్ళకి వాళ్ళని కూడా ఇప్పుడు ఒక మైనర్ పిల్లగాళ్ళు పోయినారు అట్లా అంటే వాడికి వాడికి ఏమి తీట బట్టి పోయిలేదు కదా. అన్ని కోణాల్లో విచారించి ఎవడైతే ప్రోద్బలం చేసింటాడో, ఎవడైతే నేర్పించినాడో, ఎవడైతే కుట్ర పన్నాడో, ఎంత పెద్దోడైనా కానీ పులివెందుల్లో అతన్ని అరెస్ట్ చేసే బాధ్యత నేను తీసుకుంటా. అంతే. ఏ ఓరి జీవితాలతో ఆడుకోవడం కాదు కదా. ఎవరు ఏం మాకేం పోలీసు వాళ్ళు కొట్టేదానికి అదే పని అమ్మా. మో నువ్వన్నీ ఇక్కడ విను, కొట్టే పని గిట్టే పనితో ఉండదు. చట్టం చట్టంలో కొట్టాలనేది అంత ఏం లేదు. ఏం మాకేం అవసరమా? ఏం మేము కొట్టేదానికి వచ్చినామా? ప్రజలు మో పోలీసు వాళ్ళు కొట్టేదానికి రాలే పులివెందులకు, ప్రజల యొక్క ధన మన ప్రాణాలు కాపాడేదానికి వచ్చినారు. ఏమి ఇంతవరకు ఏమి ఈ ఈ ఉండేటువంటి దొంగతనాలు మొత్తం కనిపెట్టేసి వాళ్ళ వాళ్ళకి ఇచ్చేసినాము. ఏమి దొంగలకు దొంగలు చేస్తాం, మంచి మంచి చేస్తాం, చెడులకు చెడు చేస్తాం. ఆ దేనికి సమాధానం చెప్పాలో దానికి చెప్తా. నీ బిడ్డ కాదు, దీని వెనకాల ఏమైనా ఉన్నారా అని చెప్పి నేను అనుమానం పడుతున్నా. ఆ అనుమానం నాది నివృత్తి చేసుకోవాలి. ఎంత పెద్దోళ్ళైనా వాళ్ళు నేర్పించి పంపించినారు అని అంటే ఎవరైతే నేను నేను పుడింగ్ అని చెప్పుకుంటాడో ఆ పుడింగిని కూడా వదలలేను. ఓకేనా? రైట్, నాకు మూడు గంటలకు కనపడండి, మాట్లాడతా. రైట్.